Hello friends, welcome to our YouTube channel. పల్లెటూరి స్టైల్లో అమ్మ చేసిన చికెన్ పులుసు మరియు బగారా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని 2-3 సార్లు చికెన్ని వాష్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను, 2 టేబుల్ స్పూన్ల కారాన్ని తీసుకోవాలి. మీరు టేస్ట్కు తగ్గట్టుగా కారంని తీసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఇక్కడ పెద్ద ఉల్లిపాయని 2 ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఈ పేస్ట్ను కూడా 2 స్పూన్లు వేసుకోవాలి. గుప్పెడంతా పుదీనాని, 2 కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కారం మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక మందపాటి కడాయి పెట్టుకొని 2 పావుల ఆయిల్ని వేసుకోవాలి. మనకి చికెన్లోకి ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు ఓల్ గరం మసాలాలన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు పోపులో బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి చక్కగా అల్లం వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ని కూడా మొత్తాన్ని వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు పోపులో మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇలా గోల్డెన్ కలర్ ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకొని కూడా మరొకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత గుప్పెడంతా పుదీనాని వేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న చికెన్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మనకి ఎంతసేపు చికెను నానితే మనకి చికెన్ టేస్ట్ కూడా అంత జ్యూసీగా వస్తుంది. ఇప్పుడు చక్కగా చికెన్ని కూడా ఆయిల్లో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. స్పైసీగా తినేవాళ్ళు 2 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోవాలి. అలాగే కొంచెం స్పైసీ వద్దనుకున్న వాళ్ళు 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకుంటే సరిపోతుంది. కారం మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని చికెన్ని ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చక్కగా చూడండి, ఆయిల్ పైకి తేలింది. మనకి చికెన్లోకి అంతగా వాటర్ ఎక్కువగా అవసరం లేదు. మనకి చికెన్లో ఉన్న వాటరే వస్తాయి కాబట్టి ఇప్పుడు మూత పెట్టుకొని మరొక 5 నిమిషాలు చికెన్ని మగ్గించుకోవాలి. చక్కగా చికెన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద గ్లాస్ వాటర్ని వేసుకొని చికెన్ని బాగా కలుపుకోవాలి.
రుచికి సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని చికెన్ మొత్తం బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు చికెన్ని మనం ఉడికించుకోవాలి. చూడండి, చికెన్ ఒక 80% మనకి ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఓల్ గరం మసాలా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని చికెన్ని పూర్తిగా ఉడికించుకోవాలి. చూడండి, మరొక 10 నిమిషాల తర్వాత చికెన్ నాకు చక్కగా ఉడికిపోయింది. మనకి ఇలా చికెన్ మొత్తం ఉడికిపోయిన తర్వాత గుప్పడంతా కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకోవాలి. మనకి సూప్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా చక్కగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మన సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఎంతో సింపుల్గా ఉండే ఈ చికెన్ పులుసుని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం బగారా రైస్ని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఒక 5-6 స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, పుదీనాని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఓల్ గరం మసాలాలు కూడా వేసుకొని మరొకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను 6 గ్లాసుల వాటర్ని తీసుకుంటున్నాను. అప్పటికప్పుడు మనకు బగారా రైస్ని తినాలంటే ఇలా సింపుల్గా పల్లెటూరు స్టైల్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా 6 గ్లాసుల వాటర్ పోసుకున్న తర్వాత రుచికి సరిపడా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ని మసల పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మనం వాటర్ని కాగపెట్టుకున్న తర్వాత ఇలా మనకి చక్కగా మసిలిపోతుంది. గుప్పడంతా పుదీనా మరియు కొత్తిమీరను వేసుకోవాలి. ఇక్కడ నేను నానబెట్టుకున్న 4 గ్లాసుల రైస్ని వేసుకుంటున్నాను. ఇలా రైస్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మనం రైస్ని ఉడికించుకోవాలి. చక్కగా మనకి రైస్ ఉడకడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు ఒకసారి కింద నుండి తీసుకుంటూ పైకి బాగా కలుపుకొని మనకు రైసు ఉమ్మగిలిందో చూసుకోవాలి. చక్కగా ఇలా మూత పెట్టుకొని రైస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, మనకి రైసు చక్కగా ఉడికిపోయింది కదా. ఇలా మూత పెట్టుకొని మనం చల్లార పెట్టుకోవాలి. ఎంతో టేస్టీ అయిన ఈ చికెను మరియు బగారా రైస్ని సింపుల్గా అప్పటికప్పుడు తినాలనిపిస్తే ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.